చాలా thanks అండి.
వదలవయ్యా మహాప్రభు. రైట్. దారిలో చెరువు దొరికితే బస్సు పడుకో.
అమ్మా, కుర్రాడికి కాస్త నీళ్లు పోస్తారా? ఏమ్మా, కొండపల్లి అంటే ఇదేనా?
కాదయ్యా, ఇది చింతపల్లి. ఈ దోవనబడి కాస్త దూరం పోతే కొండపల్లి వస్తది.
అలాగే. చిచ్చి చిచ్చి టట్టా.
రే బుడంకాయ్, ఎవరో కొత్తగా ఉంది, మనూరుగా వెళ్తున్నాడు. పోయి ఎవరో ఏంటో అడుగు.
సరే. ఏమండి, టైం ఎంత?
ఏమో, ఇంత పెద్ద సంసారాన్ని రెండు చేతుల్లో పట్టుకొస్తున్నాను, నన్ను వచ్చి టైం అడుగుతున్నావా? రా, ఈ పక్కకు వచ్చి నువ్వే చూసుకో.
ఓహో, 4:15.
రే, తెలియపోతే తెలియదని చెప్పు. ఇప్పుడే ఉదయం 8:30 బస్సుకు దిగాను. గొప్ప తెలిసిన వాళ్ళ 4 బావట.
కాదు, తలకిందులుగా ఉంది, అందుకే సరిగ్గా తెలియలా. అవును, ఏంటి ఇలా వచ్చారు? ఏంటండి మాట్లాడరే?
ఈ ఊరు పెద్దను కలుసుకోవాలి చాలా.
ఊరు పెద్దనా? ప్రమీల, మీ ఇంటికి వెళ్తున్నారు, మీ నాన్న కోసం అంట.
మా నాన్న కోసమా? ఎందుకబ్బా?
అదంతా అడగల, అంతలోనే వెళ్ళిపోయారు.
ఒకవేళ మా చుట్టాలే ఉంటారేమో. ఏమండి, మీరు మా నాన్న కోసం వెళ్తున్నారా?
మీ నాన్న ఎవరో ఏమిటో నాకు తెలీదు, ఈ ఊరు ప్రెసిడెంట్ కోసం వచ్చాను.
అయ్యో, అయినండి మా నాన్న.
ఓహో,
అవును, మీరు మా నాన్న తరఫు చుట్టాలా, మా అమ్మ తరఫు చుట్టాలా?
ఏ తరఫున చుట్టాన్ని కాను. నేను రేపటి నుంచి ఊళ్ళోనే ఉండాలి, అందుకు అద్దె కొంప కావాలి. మీ నాన్న ఈ ఊరు ప్రెసిడెంట్ కదా, వారితో చెప్తే ఏర్పాటు చేస్తారు కదా అని వెళ్తున్నా.
సరే, ఇవన్నీ ఇవ్వండి, నేను పట్టుకుంటాను.
అబ్బాయి,
ఏంటండి మీరు మా ఊరికి వచ్చారు, ఈ మాత్రం చెబితేలా? ఇదిగో తీసుకో, పట్టుకోరా. రండి. చూడండి, పిల్లాడు మన పిల్లాడా?
మన పిల్లాడు కాదు, నా పిల్లాడు.
అదే అదే అడిగా. అవును, పిల్లాడు వాడు అమ్మరాలే
వెనకాల వస్తుంది.
వెనకాల. అవునవును, మీరు ఇల్లు గిల్లు చూసుకుని సామాన్లు గేమాలు చేర్చుకుని ఆ తర్వాత వస్తేనే కదా వాడికి పని. రానిండి రానిండి, నెమ్మదిగా రానివ్వండి, ఏం కంగారు లేదు. పిల్లాడు ఎర్రగా బుర్రగా ఉన్నాడు, అందుకే కదా అనుమానం వచ్చింది.
నా పోలికే. ఊరికి లొడలాడ వాగమాక. ఊరికి ఎంత దూరం ఉంటుంది?
సగం పైనుంది.
సగమా?
కాదు, దూరం సగం పైనుందన్నా.